తెలంగాణ లోకాయుక్తగా హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఏ రాజశేఖర్ రెడ్డి, ఉప లోకాయుక్తగా బిఎస్ జగ్జీవన్ కుమార్ ఈ ఉదయం ప్రమాణ స్వీకారం చేశారు. హైదరాబాద్ లోని రాజ్ భవన్ లో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ లోకాయుక్త, ఉప లోకాయుక్తలతో ప్రమాణ స్వీకారం చేయించారు.
I, Adavelli Rajshekhar Reddy, having been appointed to be Lokayukta, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, and I will duly and faithfully and to the best of my ability, knowledge and judgment perform the duties of my office without fear or fear, affection or ill will.
I, Bellap Shamrao Jagjivan Kumar, having been appointed to be Upalokayukta, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India.
ఏ రాజశేఖర్ రెడ్డి పదవీ బాధ్యతలు చేపట్టిన నుంచి ఐదేళ్ల పాటు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి హోదాలో లోకాయుక్తగా కొనసాగుతారు. జిల్లా మాజీ సెషన్స్ జడ్జి బిఎస్ జగజ్జీవన్ కుమార్ ఐదేళ్ల పాటు ఉప లోకాయుక్తగా కొనసాగుతారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, ప్రభుత్వ సలహాదారు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారితో సహా పలువురు ఉన్నతాధికారులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.